అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. మీ పరువు తీయడానికి ఒకరు ఇంటికి వస్తున్నారు. ధనుస్సు రాశి జాతకులు, మీరు వింటుంది అక్షరాల వాస్తవం. ఇదంతా కూడా భగవంతుడి పరీక్ష సమయంగా మీరు భావించాలి. కోటి రేట్ల జాగ్రత్తగా తీసుకోవాలి. ప్రతి మనిషిలో చీకటి కోణం దాగి ఉంటుంది. ఈ యొక్క కోణం గురించి ఆలోచించకపోతే ఎలా చెప్పండి? అందరూ కూడా ఒకేలాగా ఉంటారా? లేకపోతే నన్ను ఎవరు ఏమి చేయలేరా అని అపోహలో ఉన్నారా? ఎదుటి వారిని మీద ఎప్పుడైనా సరే అపనమ్మకం పెట్టుకోవాలి. నమ్మే వ్యక్తులు వేరే, కొంతమంది ఇబ్బందులు పెడుతూ ఉంటారు. వారిని కూడా నమ్మితే ఎలా చెప్పండి? మీరు ఎలా జాగ్రత్తలు పాటించాలి? మీకు ఎన్న విషయాలు కూడా తెలియకపోవచ్చు. అన్నీ నాకే తెలుసు అని భ్రమలో ఉంటారా? ఒకసారి వాస్తవం గ్రహించండి. వీడియోని చూడండి. వారాహి అమ్మవారి ఈ వీడియో మీ కంట పడేలాగా చేసిందని చెప్పడంలో సందేహం లేదు. ఎంత తెలివి గలవారైనా సరే ఒక్కొక్కసారి మనం ఊబిలో కాలు మోపుతూ ఉంటాము. ఇలా పెట్టిన కాలుని తిరిగి తెచ్చుకోవడం అసాధ్యం. ఊబిలో పడ్డాక వెనక్కి వస్తారా? అలాగే మన సమస్య కూడా మొదలైతే ఇక ఊబిలోకి మనం వెళ్ళిపోతూ ఉంటాం. కావున మీరు ఏమిటంటే అలక్ష్య పెట్టకుండా వీడియో చూడండి. ఓం శ్రీ వారాహి దేవ్యే నమః. అమ్మవారిని ఒక్కసారి మనసులో తలుచుకొని కింద కామెంట్ రూపంలో కూడా మాకు తెలియచేయండి. అందవ అమ్మవారు మిమ్మల్ని మీ కుటుంబాన్ని చల్లగా చూస్తారు. అయితే ఆలస్యం లేకుండా వీడియోలోకైతే వచ్చేద్దాం. ఈ రాశి జాతకులు కొందరు వీరి లక్ష్యాన్ని ఛేదించడం కోసం వస్తున్నారు. వీరు లక్ష్యానికి చేరకుండా అడ్డుకోవడం కోసం వస్తున్నారు. ఇది వారి లక్ష్యం. వారి లక్ష్యాన్ని వారు చేరుకోవడం కోసం మీ యొక్క లక్ష్యాన్ని చేరనివ్వకుండా అడ్డుపడడం కోసమే వస్తున్నారు. ఇదంతా కూడా ఈ రోజున జరగడానికి కారణం గ్రహ గోచార స్థితి. గ్రహాలు బాగున్నప్పుడు ఏది కూడా బాగోదండి. గ్రహాలు బాగున్నప్పుడు అంతా బాగానే ఉంటుందా? మధ్య మట్టి పట్టుకున్న బంగారం అవుతుంది. తిట్టిన ఎదుటి వారికి చాలా వరకు కూడా పొగడ్తలాగానే వినిపిస్తుంది. ఎప్పుడైతే గ్రహ స్థితి నీచంగా మారుతుందో మీరు మంచి చెప్పినా సరే ఎదుటివారికి మంచి లాగానే దోచదు. అక్కడ గొడవే జరుగుతుంది. గొడవ లేని చోట కూడా గొడవలే మొదలవుతుంది. ధనం వచ్చే చోట కూడా ధనం పోతుంది. ఇది గ్రహస్థితికి ఉన్న బలం. ఏ రోజుకు ఆ రోజు గ్రహాలు వారి యొక్క స్థితిని మార్చుకుంటాయి. తత్ఫలితమే మన యొక్క గోచార స్థితి మారుతూ ఉంటుంది. ఈ రోజున వీరి యొక్క స్థితి మార్పుకి కారణం ఇదే ముఖ్యంగా చెప్ చెప్పడం జరుగుతుంది. వాస్తవంగా ఆలోచిస్తే తర్కం తెలిసిన వారికి ఇది బోధపడుతుంది. కొంతమంది మూర్ఖత్వంతో ఉంటారు. చెప్పిన మాటలను కూడా పదిసార్లు కూడా చెప్పిన వారికి అర్థం కాదు.
భగవంతుడు ఎప్పుడు కూడా నిజ రూపంలో రాడండి. సూక్ష్మ రూపంలోనూ, నాలాంటి వారి మాటల రూపంలోనూ, లేదా ఎవరైనా సరే మనుషుల రూపంలోనూ వస్తారు. అప్పుడు చెప్పింది అర్థం చేసుకునే పరిస్థితులలో మనం ఉండాలి. ఈ రోజున మీరు అర్థం చేసుకునే పరిస్థితుల్లో ఉండండి. మీకోసం కాస్త సమయాన్ని కేటాయించుకోండి. ఇన్నాళ్ళు బాధ్యతలతో, పరువులతో, ఇబ్బందులతో ఎవరికో ఏదో చేయాలనే ధ్యాసలో ఉండిపోయారు. ముందు మీరు బాగుంటేనే కదా మీ కుటుంబం బాగుంటుంది. మీ మీద ఆధారపడ్డ కుటుంబం కోసమైనా సరే ఒక్కసారి ఆలోచించండి. ప్రశాంతంగా ఒకచోట కూర్చొని వీడియో చూస్తే మీకు ఒక్కొక్కటిగా అంతా చెప్పడానికి మాకు సమయం ఇచ్చిన వారు అవుతారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా వరకు కూడాను తపగుణం, ధర్మగుణం, నాయకత్వ గుణం ఈ లక్షణాలతో కూడుకొని ఉంటారు. వినూత్నంగా ప్రయత్నించాలనే ఆలోచన ఎక్కువ, కసి, పట్టుదల అమితం. ఈ రాశి జాతకులు అగ్నితత్వంగా ఉంటారు. మాట ముక్కుసూటిగా ఉంటుంది. మోహమాటానికి పోరు. కోపాన్ని అధికంగా ప్రదర్శిస్తారు. ఈ కోపం వల్ల ఈ రోజున కోపంతో కూడా ఊగిపోయే స్థితి వస్తుంది. ఎదుటివారు చెప్పేది కాస్తంత అర్థం చేసుకునే రోజు తప్పక రోజు ఉండాలి. ఇలా రోజు ప్రయత్నం చేయండి. ఒకానొక నాటికి అలవాటు అయిపోతుంది. లేదంటే కష్టం వస్తుంది, ఇబ్బంది వస్తుంది, బాధ వస్తుంది, భరించలేని ఇబ్బందుల్లో కూరుకుపోవాల్సి వస్తుంది, కష్టంలో ఉండాల్సింది వస్తుంది. కష్టం నుంచి బయటపడే మార్గం ఇక తోచదు. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా మంచి వ్యక్తులు. వీరి యొక్క జాతకంలో ఉన్న అన్ని రకాల సమస్యలు తొలగిపోయి అదృష్టమైతే ఇక ఈరోజు కలిసి రాబోతుంది. కానీ ఒకంత జాగ్రత్త చాలా అవసరమే. చిన్న చిన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. వీరికి అనుకూలమైన ప్రభావాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అనుకూలంగా కూడా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక వీరి జాతకంలో ఉన్నటువంటి సమస్యలు కూడాను ఈ సమయంలోనూ తొలగిపోతాయి. నూతనమైనటువంటి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వీరికి అయితే ఈ రోజున మంచి రికమెండేషన్తో మంచి సంస్థలో జాబ్ అయితే వస్తుంది. నూతన వ్యక్తి అనుకూలత వీరి జీవితంలో ఎక్కువగా కనిపిస్తుంది. నూతనంగా బాగా కలిసి వస్తుంది. అందులకు నూతన పరిచయస్తులతో మీ యొక్క మాట తీరు సరిగ్గా ఉండాలి. కోపాన్ని పక్కన పెట్టండి. మీ యొక్క విసుగు, చిరాకు అన్నీ కూడా త్యజించడమే మీ యొక్క నైజంగా ఉండాలి. ఉద్యోగం నూతనంగా లభిస్తుంది. ఆర్థికంగా కూడా ఎన్నో రకాలైనటువంటి అదృష్టాలు ఈ రాశి జాతకుల సొంతం కాబోతున్నాయి. ఎంతో బాగుంటుంది. మీ పరిస్థితులు కూడా మార్పు వస్తుంది. ఉద్యోగం నూతనంగా ఈరోజు లభిస్తుంది. ఆర్థికంగా కూడా ఈరోజు కానీ ఇప్పట్లో ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే గనక ఈ సమయంలో ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం శ్రేష్టంగా కనిపిస్తున్నాయి. కొంతమంది నమ్మక ద్రోహుల వలన మీ చుట్టూ అంటే నమ్మిన వ్యక్తులే ఎంతోమంది మిమ్మల్ని బాధ పెట్టడం కానీ, నమ్మిన వ్యక్తులే ఏదో ఒక రకంగా దూషించడం కానీ, లేదా నమ్ముకున్న వ్యక్తుల పైన మీరు పెట్టుకున్న నమ్మకాన్ని వారు వమ్ము చేయడం కానీ జరుగుతుంది. అంతేకాదు, ఈ రాశి వారు జన్మించిన వ్యక్తులకి ఎప్పుడు ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంది. కుటుంబ పరంగా కూడా, వ్యాపార పరంగా, ఆరోగ్యపరంగా ఎవరినైతే నమ్మారో ఆ యొక్క రిలేషన్, రక్త సంబంధంలో కూడా వీరికి శత్రువులు ఉండొచ్చు. అధికంగా బాధపడేది అందుకే. సొంత వారే ఇబ్బంది పెడుతున్నారని, చెయ్యని తప్పుకు అనవసరమైన నిందలు వేస్తున్నారని ఈ ఆలోచన ఎక్కువ ఉంటుంది. ఇంకా ఇది బాధ కలిగిస్తూ ఈ రాశి వారికి సమాజంలో వీరికంటూ ఒక మంచి పేరు, మంచి స్థాయి ఉంటుంది. పరువుగా బ్రతుకుతున్నారు. వీరి పరువును ఎలాగైనా సరే తీసేయాలని చెప్పి అనుకునే వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. అందువల్ల వీరు చాలా అంటే చాలా బాధపడుతున్నారు. సొంత వారే వీరి యొక్క పరువు తీయడానికి పాల్పడ్డారని చాలా బాధపడుతుంటారు ఈ రాశివారు. అందువల్ల ఏమిటంటే చాలా వరకు కూడా మదన పడిపోతూ భూతద్దంలో పెట్టి సమస్య చూసి బాధ ఎక్కువ చేసుకుంటారు. ఎవరైనా సరే అంటే ఈ రాశికి సంబంధించిన వ్యక్తులు ఎప్పుడు కూడా అందరితో బాగుండాలి అనుకుంటారు తప్ప ఎవరిని కూడా దూరం పెట్టాలని, బ్యాడ్ చేయాలని సమాజంలో కానీ ఇతర ఏ విషయంలోనైనా సరే ఎవరిని కూడా చెడు చేయడానికి సాహసించరు. సున్నితమైన మనస్సును కలిగి ఉంటారు. చాలామంది వీరిని మాత్రం బ్యాడ్ చేయడం ముఖ్యంగా అవసరానికి వాడుకుంటారని చెప్పుకోవాలి. వీరిని అవసరానికి ఎక్కువగా వాడుకుంటారు. చాలామంది కూడా ఇలాగే చేస్తూ ఉంటారు. చాలామంది ఇలాగే ఉంటారు. అయినప్పటికీ కూడా వీరు మాత్రం ఏమాత్రం కూడా అస్సలు కూడా భయపడరు. ఎవరికి కూడా భయపడరు. ఎవరు కూడా వీరిని భయపెట్టలేరు. అస్స అలాంటి సాహసం కూడా వీరి ఆహ్వార్యం చూసి ఎప్పుడు కూడా చేయరు. అలాగే బ్లడ్ రిలేషన్లో ఉన్న కొంతమంది వ్యక్తుల వల్ల వీరు సమస్యలు అధికంగా ఎదుర్కొంటారు. మరి ఆ వ్యక్తులకు దూరంగా ఉండాలి అనుకున్నాం సరే, ఈ మనసు ఒప్పదు. ఎదుటివారు వీరిని బాధ పెట్టరు కదా అని చెప్పి వీరు వారిని బాధ పెట్టలేరు. అలాంటి గొప్ప వ్యక్తిత్వాన్ని ఈ రాశి జాతకులు కలిగి ఉంటారు. ఎంత మంచి వ్యక్తిత్వం ఉన్నా ఎదుటివారు మాత్రం వీరిని ఏదో ఒక రకంగా కూడా నిందిస్తూ, పరుషంగా మాట్లాడుతూ, చులకన చేస్తూ బాధ పెడుతూ ఉంటారు. సమస్యలను సృష్టించడానికి చూస్తుంటారు. గ్రహచారంలోని ఎంతో మంచి ఫలితాలున్న డబ్బు పరంగా కూడా వీరికి ఎటువంటి లోటు ఉండదు. ఉన్న డబ్బు కోసం సంబంధించిన సమస్యలు అనేటివి అస్సలు లేకుండా చేతి నిండా కూడా డబ్బు అనేది సంపాదిస్తూ, ఎక్కువగా కష్టపడుతూ, మంచిగా సంపాదిస్తూ, మంచిగా బ్రతుకుతూ ఉన్నా సరే సొంత వ్యక్తులతోటే సమస్యలు అనేటివి ఎప్పుడూ కూడా విలయ తాండవం వీరి జీవితంలోనే చేస్తుంటాయి. ఈ రోజున ఇలా ఎక్కువగా కనిపిస్తుంది ఒక స్త్రీ మూలకంగా ఇదంతా కూడా ఈరోజే జరగబోతుంది. ఈ యొక్క పరిస్థితి వరకు ఇప్పటి వరకు తెలుసుకున్నారు కదా, మీ పరిస్థితి ఇప్పటి నుంచే మారబోతుంది. రాబోతున్న అతి దారుణమైన మార్పు ఈ రోజున ఎలా ఉందో కూడా తెలుసుకుందాం.
ఒక స్త్రీ వల్ల. ఆమె ఏమిటి అంటే మీ యొక్క పరువు పోగొట్టే స్త్రీ, మీ పరువుకు భంగం కలిగించే స్త్రీ. ఈ యొక్క స్త్రీతో మీరు చాలా వరకు కూడా ఇక ఇబ్బందులు ఎదుర్కోవాల్సిందే. జాగ్రత్తగా నడవండి. ఇప్పటి వరకు కూడా అయిందేదో అయిపోయింది, కానీ ఇక నుంచి మాత్రం మేలుకర ఫలితాలు పొందుకోవడానికి సాహసించాలి. నూటికి రెండు వందల శాతం కష్టపడాలి. ఇంకా ఇంకా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా స్త్రీలతోటే జాగ్రత్తగా ఉండాలి. వారు మీ యొక్క పరువు తేలికగా తీసేసేవారు. స్త్రీలకి సమాజంలో ఉన్న పక్షపాతమే ఇందుకు కారణమవ్వాలి. ముందు వారు చెప్పింది నమ్మాకే ఎవరైనా సరే ఆలోచిస్తారు. వారు చెప్పింది నమ్మాక మీ గురించి ఆలోచించే వారు కొంతమంది ఉంటారు. ఆఖరికి సొంత వర్గం వారు కూడా వారు ఏదైనా సరే చెబితే ముందుగా అటువైపే ఆలోచిస్తారు. అదే స్త్రీ పక్షపాత సమాజం. ఈ యొక్క సమాజంలో మనం బ్రతుకుతున్నాం. ఏదో ఒక రకంగా వారు మీతో స్మూత్గా హ్యాండిల్ చేయాల్సింది ఉంటుంది. ఏదో రకంగా ఈ రోజున వారితో స్మూత్గా ఉండండి. ఏమైనా సరే అనుకోకుండా గొడవలు వచ్చినా చాలా వరకు కూడా వాటిని సున్నితంగా హ్యాండిల్ చేయడం మీ యొక్క తెలివికి ఈ రోజున పరీక్ష. లేదంటే కష్టాల పాలవుతారని కూడా చెప్పుకోవచ్చు. పరువు నష్టం కూడా జరిగే అవకాశం. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. ఎవరిని కూడా గుడ్డిగా అస్సలు నమ్మొద్దు. ఏ విషయంలోనైనా సరే నమ్మొద్దు. మీ యొక్క జాతకంలో ఉన్న సమస్యలు ఇక తొలగిపోతాయి. ఈ రోజున నుంచి మీకు వ్యాపారంలో అభివృద్ధి మొదలవుతుంది. సంపద ఇప్పటి మువ్వడిగా కలుగుతుంది. తత్ఫలితమే సంతోషం. మీ యొక్క సంతోషం కూడా జీవితంలో విలయ తాండవం చేసే రోజు ఇది. కానీ ఒకటికి పలుమార్లు చెప్పిన స్త్రీలతో మాత్రమే జాగ్రత్త. ఆర్ అనే అక్షరం, ఎస్ అనే అక్షరంతో పేరు మొదలైన స్త్రీలతో ఈ రోజునే కాదండి, ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. వారికి ఎక్కువ మొత్తంలో డబ్బు సహాయం చేసేటప్పుడు ఒకటికి పదిసార్లు మార్లు ఆలోచించి చేయాలా వద్దా, చేయొచ్చా లేదా, ఎందుకు సంబంధించిన సలహాను మీ యొక్క భాగస్వామిని, కన్న తల్లిదండ్రులను అడిగి చేయడం చాలా వరకు కూడా ఉత్తమం. అయితే ఒకటికి రెండు సార్లు ఆలోచించడం, తీసుకునే నిర్ణయాలు కూడా కాస్త అటు ఇటుగా ఉండవచ్చు. మానసిక ధైర్యంతో ఉండండి. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. తిరిగి రావడం డబ్బు ఖాళీ అవుతుంది. ఈరోజు ఎవరికి కూడా అప్పు ఇవ్వద్దు, అప్పు తీసుకోవద్దు. లేదంటే అవమానాలు, నిందలు వస్తాయి. ఎవరికి డబ్బు ఇస్తే అప్రమత్తంగా ఉండండి. డబ్బు పరంగా సమస్య లేకుండా హాయిగా అప్పుడే జీవించగలుగుతారు. మరి ముఖ్యంగా ఇప్పుడు చెప్పిన ఈ అక్షరంతో పేరు కలిగిన స్త్రీలతో చాలా చాలా జాగ్రత్త. గ్రహ గోచార స్థితి ఎలా కనిపిస్తుందంటే మీరు తేలికగా వారి మాయలో పడిపోతారు. వారి మాయ మాటలకు, వారి యొక్క బాధకు ఖచ్చితంగా కూడా పడిపోతారు. ఇలా పడిపోవడమే మీ జీవితం తలక్రిందులు అవుతుంది.
ఎవరైనా మోసం చేసేవారు మీ మూలి మోసం చేద్దామని చెప్తారా? మనమే గ్రహించాలి. ఇప్పటి కలియుగంలోని ఏదైనా మంచి ఏది చెడు అనేది తెలుసుకోవడమే చాలా పెద్ద టాస్క్ అయిపోయింది. కానీ మీరు ఏం చేయాలి అంటే ఎవరి మనతో మాట్లాడినా, మంచిగా మాట్లాడినా చెడుగా మాట్లాడినా వారి వల్ల మన జీవితంలో ఇప్పటి వరకు కూడా ఎలా ఉంది, గతంలో ఏదైనా సరే వారి వల్ల తప్పిదాలు జరిగాయా, మనకి ఏదైనా సరే అవమానం జరిగిందా, ఇలా ఆలోచించుకోండి. అప్పుడు మీకే బోధపడుతుంది, అర్థమవుతుంది. అందువచ్చిన అవకాశం ఈ రోజునే కాదు, ఎప్పుడు కూడా చాలా విడుచుకోవడాన్ని మీరు అస్సలు ప్రోత్సహించకూడదు. ఎవరైనా ఏ విధంగా చెప్పినా సరే అలాంటి వ్యక్తులను కూడా దూరం పెట్టండి. అవకాశం ఎప్పుడు కూడా చిన్నగానే ఉంటుంది, కానీ దాని యొక్క పర్యవసానం భవిష్యత్తులో పెద్దగా ఉంటుంది. మీ నిత్యము శివారాధన చేసుకోండి, కష్టపడండి, స్తోమతకు తగ్గట్టుగా పేదవారికి దానం చేయండి, అంతా మంచి జరుగుతుంది. దాన ధర్మాలు చేసిన వారికి వాళ్ళకున్న కర్మలన్నీ దోషాలన్నీ తొలగిపోయి అంతా మంచి జరుగుతుంది. ఆ దైవ అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉంటుంది. మీకున్న సమస్యలన్నీ తీరిపోతాయి, మీకున్న కష్టాలన్నీ తీరిపోతాయి. పేదవారికి దానం చేయడం వల్ల ఇంత మంచి జరిగినప్పుడు మనం ఎవరికొకరికి దానం చేస్తే మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆ దేవుడి అనుగ్రహం కూడా ఎప్పుడు మన పైన ఉంటుంది. కాబట్టి దాన ధర్మాలు చేయడానికి ఎక్కువగా అవకాశం అయితే కల్పించుకొని ఎక్కడైనా సరే గుళ్ళో కానీ అనాథాశ్రమంలో కానీ దాన ధర్మాలు చేయండి. అంత మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే దైవారాధన చేసుకోండి. దైవారాధన చేసుకున్న వారి ప్రతి ఒక్కరికి కూడా ఆ దైవం ఎప్పుడు తోడుగా ఉంటాడు, కష్టాల నుంచి బయటపడేస్తాడు. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు.